శ్రీ విద్యాగణపతయే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మణే నమః. ముందుగా Pithapuram Guruji యూట్యూబ్ ఛానల్ ప్రేక్షక మహాశయులకు నమస్కారం. ఈరోజు పంచాంగం. ఈరోజు స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ వికారి నామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, చైత్ర మాసం, వారము గురువారము, తిథి చతుర్దశి, రాత్రి 6:45 దాకా ఉండి తదుపరి పూర్ణిమ తిథి వస్తుంది. నక్షత్రం హస్తా నక్షత్రం రాత్రి 9 గంటల వరకు ఉండి తదుపరి చిత్తా నక్షత్రం వస్తుంది. వర్జము ఉదయం 6:16 ప్రారంభమై 7:46 దాకా ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 9:55 ప్రారంభమై 10:45 దాకా ఉంటుంది. తిరిగి దుర్ముహూర్తం మధ్యాహ్నం 2:54 ప్రారంభమై 3:44 దాకా ఉంటుంది. అమృత ఘడియలు మధ్యాహ్నం 3:20 ప్రారంభమై 4:50 దాకా ఉంటాయి. ఇక ఈ రోజున ద్వాదశ rashi phalaalu ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు మేషరాశి వారి యొక్క ఫలితములు. మేషరాశి వారికి ఈ రోజున కుటుంబంలో మంచి ఆరోగ్యపరమైనటువంటి విధానంగాను, ఆహ్లాదభరితమైనటువంటి విధానంగాను ఆనందాన్ని కలిగి ఉండేటటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. ఈ రోజున అంతస్తుకు తగినట్లుగా హోదాగా ప్రవర్తించేటటువంటి స్థితి కూడా ఈ రోజున మేషరాశి వారికి కనిపిస్తుంది. ఈ రోజున ప్రభుత్వ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులకు అన్ని విధాలా కూడా యోగప్రదమైనటువంటి విధానంగాను అదృష్టదాయకంగానూ ఉండేటటువంటి పరిస్థితి ఈ రోజున కనిపిస్తుంది. ఈ రోజున రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి మానసికమైనటువంటి ప్రశాంతత, కీర్తి ప్రతిష్టలు ఇమిడీకృతం అయ్యేటటువంటి రోజుగాను ఈ రోజున చెప్పుకోవచ్చు. సినీ, టీవీ, మీడియా రంగం వారికి మాత్రం కొద్దిగా ఇబ్బందులు ఎదురయ్యేటటువంటి స్థితి కనిపిస్తుంది. ఈ రోజున మొత్తం మీద ఈ రాశివారు గురువులను అలాగే దేవతలను పూజించేటటువంటి విధానంగాను, తద్వారా మానసికమైనటువంటి ఆనందాన్ని పొందేటటువంటి రోజుగాను ఈ రోజున విశేషంగా చెప్పుకోవచ్చు. రియల్ ఎస్టేట్ రంగం వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. ఈ రోజున వ్యవసాయదారులకు తప్పక అన్ని విధాలైనటువంటి విధానంలోనూ అదృష్టం పంచిపెట్టేటటువంటి విధానంలో ఈ రోజున కనిపిస్తుంది. ఈ రోజున చేపల చెరువులు, పౌల్ట్రీ రంగం వారికి ఆర్థికపరమైనటువంటి లాభాలను పొందేటటువంటి రోజుగా ఉంది. స్త్రీలకు మానసికంగా ఆహ్లాదాన్ని, ఆనందాన్ని పొందడము, అలాగే పెద్దలను, గురువులను, అలాగే ఆధ్యాత్మికవేత్తలను కలుసుకునేటటువంటి స్థితి ఈ రోజున ఎక్కువగా కనిపిస్తుంది. విద్యార్థులకు మానసికమైనటువంటి ప్రశాంతత, ఎదుగుదల, ఎదుటివారిని ఆకర్షించేటటువంటి విధానంలో మేధాశక్తి కలిగేటటువంటి స్థితి ఈ రోజున విద్యార్థుల్లో కనిపిస్తుంది. వస్త్ర వ్యాపారస్తులకు యోగప్రదమైనటువంటి స్థితి, కిరాణా రంగం వారికి ఆర్థికపరమైనటువంటి లాభాలు కలిగేటటువంటి రోజుగాను, హోటల్ రంగం వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు కలిగేటటువంటి రోజుగాను, సాఫ్ట్వేర్ రంగం వారికి అనుకోని విధానంలో ఇబ్బందులు ఎదురయ్యేటటువంటి స్థితిగాను, నిరుద్యోగస్తులకు ఉద్యోగ అవకాశాలు కలిగేటటువంటి స్థితిగాను ఈ రోజున చెప్పుకోవచ్చు. మొత్తం మీద ఈ రోజున మేషరాశి వారికి అన్ని విధాలా కూడా శుభప్రదంగా ఉండడం గురించి అని చెప్పేసి మీరు ఈ రోజున గణపతి దేవాలయాన్ని దర్శించుకోవడం వల్ల, అలాగే సాయంత్రం కనకధారా స్తోత్రాన్ని పారాయణ చేయడం వల్ల చాలా విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తూ తదుపరి వృషభ రాశి వారి యొక్క ఫలితములు.
ఈ రోజున వృషభ రాశి వారికి భారీ పరిశ్రమలు నడిపేటటువంటి వారికి కానీ, లేదా మెకానిక్ రంగానికి సంబంధించినటువంటి వ్యక్తులకు కానీ, వెల్డింగ్ షాపులకు సంబంధించినటువంటి వ్యక్తులకు, అలాగే ఇటుక బట్టీలు, అలాగే హోటళ్ళకు సంబంధించినటువంటి, అలా అంతేకాకుండా అగ్నికి సంబంధించినటువంటి వృత్తులు ప్రతి వారికి కూడా ఈ రోజున శ్రమ అధికంగాను ఆదాయం పరిమితంగాను ఉండేటటువంటి రోజుగా ఈ రోజున కనిపిస్తోంది. ఈ రోజున ప్రభుత్వ ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులకు మిశ్రమమైనటువంటి ఫలితాలు మాత్రమే కనిపిస్తున్నాయి. రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి అనుకోని విధానంలో ఇబ్బందులు ఎదురయ్యేటటువంటి స్థితి కనిపిస్తోంది. సినీ టీవీ మీడియా రంగం వారికి విశేషమైనటువంటి విధానంలో శ్రమ పడేటటువంటి పరిస్థితి, తదనుగుణంగా ఆదాయానికి కొద్దిగా పరిమితంగా ఉండేటటువంటి స్థితి మాత్రమే కనిపిస్తుంది. వ్యవసాయదారులకు ఈ రోజున మిశ్రమమైనటువంటి ఫలితాలతో కూడుకొని కొద్దిగా ఇబ్బందులు ఎదురయ్యేటటువంటి స్థితి ఈ రోజున కనిపిస్తుంది. ఈ రోజున వ్యవసాయదారులకు మిశ్రమమైనటువంటి ఫలితాలతో కూడుకుని కౌలు రైతులు ఇబ్బంది పడేటటువంటి స్థితి కనిపిస్తుంది. చేపల చెరువులు, పౌల్ట్రీ రంగం వారికి సర్వ విధాలా కూడా యోగప్రదమైనటువంటి రోజుగానే ఈ రోజున చెప్పుకోవచ్చు. స్త్రీలకు అంటే మహిళా రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి, మహిళలు నిర్వహించేటటువంటి విద్యా సంస్థలకి మరియు పాలు, పెరుగు, అంతేకాకుండా పాడి పరిశ్రమలకు సంబంధించినటువంటి పనులు చేసేటటువంటి మహిళలకు అందరికీ కూడా ఈ రోజున చాలా విశేషమైనటువంటి లాభం పొందేటటువంటి స్థితి కనిపిస్తుంది. ఈ రోజున విద్యార్థులకు అనుకోని విధానంలో చేసేటటువంటి పని మీద తృప్తి లేకపోవడం వల్ల విరాగత్వము, విరక్తి కలిగేటటువంటి స్థితి ఈ రోజున కనిపిస్తుంది. వస్త్ర వ్యాపారస్తులకు యోగప్రదమైనటువంటి రోజుగానే ఈ రోజున చెప్పుకోవచ్చు. కిరాణా రంగం వారికి, హోటల్ రంగం వారికి కూడా మిశ్రమమైనటువంటి ఫలితాలు, శ్రమకు తగినటువంటి ఫలితం దక్కకపోయేటటువంటి స్థితి మాత్రమే కనిపిస్తుంది. సాఫ్ట్వేర్ రంగం వారికి మీ యొక్క సమర్థతను అసమర్థతగా గుర్తించేటటువంటి స్థితి వలన మీరు జీర్ణించుకోలేనటువంటి స్థితి ఈ రోజు కనిపిస్తుంది. నిరుద్యోగస్తులకు ఉద్యోగ అవకాశాల గురించి ఎండమావుల్లాగే ఉంది. ఈ రోజున మీకు సర్వ విధాలా శుభప్రదంగా ఉండడం గురించి అని చెప్పేసి చంద్రశేఖరాష్టకాన్ని పారాయణ చేయడం వల్ల, అలాగే శివుడి దర్శనం సాయంత్రం చేసుకోవడం వల్ల చాలా మంచి ఫలితాలు జరుగుతాయని తెలియజేస్తూ తదుపరి మిథున రాశి వారి యొక్క ఫలితములు. మిథున రాశి వారికి ఈ రోజున ప్రభుత్వ అధికారులకు సర్దుబాటులు చేసుకునేటటువంటి అవకాశం కనిపిస్తోంది. లాభదాయకంగాను ధన లాభాన్ని పొందేటటువంటి స్థితిగాను ఈ రోజున కనిపిస్తోంది. మనస్సులో చేసేటటువంటి నిర్మలత, కుటుంబంలో ఉండేటటువంటి సౌఖ్యము, గౌరవము, కీర్తి ప్రతిష్టలు రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి వృద్ధి చెందేటటువంటి స్థితి ఈ రోజున కనిపిస్తుంది. ఈ రోజున కుటుంబంలో గతంలో కంటే చురుకుగా ఉండేటటువంటివి, అలాగే అనవసరమైనటువంటి ఖర్చులు అదుపు చేసుకునేటటువంటి పరిస్థితి, శ్రమకు తగినటువంటి ఫలితాలను పొందేటటువంటి రోజుగాను ఈ రోజున చెప్పుకోవచ్చు. మిథున్ రాశి వారికి ఈ రోజున రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి యోగప్రదమైనటువంటి స్థితి కనిపిస్తుంది. సినీ టీవీ మీడియా రంగం వారికి నమ్మినటువంటి వ్యక్తుల వలన, అలాగే మీ చుట్టుపక్కల ఉండేటటువంటి మిత్రుల వలన మీ కీర్తి ప్రతిష్టలు ఇమిడీకృతం అయ్యేటటువంటి స్థితి కూడా కనిపిస్తుంది. రియల్ ఎస్టేట్ రంగం వారికి స్త్రీ మూలకంగా యోగప్రదమైనటువంటిది, కుటుంబ పరంగా సహాయ సహకారాలు అందించేటటువంటి రోజుగాను ఈ రోజున చెప్పుకోవచ్చు. వ్యవసాయదారులకు, కౌలు రైతులకు ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చేపల చెరువులు, పౌల్ట్రీ రంగం వారికి మాత్రం ఆర్థిక లావాదేవీల నిమిత్తంగా ధనాదాయం పుష్కలంగా వచ్చేటటువంటి స్థితి కనిపిస్తుంది. స్త్రీలకు మానసికంగాను ఆనందంగా కలిగేటటువంటి స్థితి, భార్యాభర్తల మధ్యన కొద్దిగా హెచ్చుతగ్గులు కలిగేటటువంటి స్థితి వల్ల మానసికమైనటువంటి మనస్పర్ధలు కలిగేటటువంటి స్థితి ఈ రోజున కనిపిస్తుంది. విద్యార్థులకు ఈ రోజున ఆలోచించి ఖర్చు చేయడం, ఆలోచించి పనిచేయడం, తద్వారా మీ యొక్క వృద్ధిని చేసుకునేటటువంటి పరిస్థితి ఈ రోజు కనిపిస్తుంది. వస్త్ర వ్యాపారస్తులకు సామాన్యమైనటువంటి స్థితిలో మాత్రమే ఉంది. కిరాణా రంగం వారికి, హోటల్ రంగం వారికి కూడా ఈ రోజున కొన్ని లాభదాయకమైనటువంటి మార్పులతోటి యోగప్రదమైనటువంటి స్థితి కలిగేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆరోగ్యం విషయాల్లో మాత్రం మీరు ఈ రాశి వారందరూ కూడా తగినటువంటి జాగ్రత్త, సమయానికి తిండి, సమయానికి నిద్ర అనేటటువంటి పాటించడం చాలా మంచిది. తద్వారా మీ ఆరోగ్యం గుర్తుపడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. సాఫ్ట్వేర్ రంగం వారికి కూడా ఒడిదుడుకులు ఎదురయ్యేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నిరుద్యోగస్తులకు ఉద్యోగ అవకాశాల గురించి ఎండమావులుగా ఉండేటటువంటి స్థితి ఈ రోజున కనిపిస్తుంది. మొత్తం మీద మిథున రాశి వారికి ఈ రోజున శుభాశుభ ఫలితాల్లో మిశ్రమమైనటువంటి ఫలితాలు, కొద్దిగా ఇబ్బంది పడేటటువంటి పరిస్థితుల నుంచి ఎదిరించడానికి లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రాన్ని పారాయణ చేయడము, అలాగే మీ దగ్గరలో ఉండేటటువంటి విష్ణు దేవాలయాన్ని దర్శించుకోవడం వల్ల చాలా మంచి ఫలితాలు జరుగుతాయని తెలియజేస్తూ తదుపరి కర్కాటక రాశి వారి యొక్క ఫలితములు. కర్కాటక రాశి వారికి ఈ రోజున వ్యవసాయదారులకు, వ్యవసాయ కూలీలకు, అలాగే కాంట్రాక్టర్లకు కూడా మంచి ఆదాయాన్ని పొందేటటువంటి రోజుగా ఈ రోజున చెప్పుకోవచ్చు. మీ యొక్క మంచితనాన్ని ఎంత క్లిష్టమైనటువంటి పనుల్లోనైనా సరే సులువుగా పూర్తి చేసేటటువంటి చాకచక్యం ఈ రోజున మీకు ఉంటుంది. ఈ రోజున కుటుంబపరమైనటువంటి వ్యవహారాల్లో గతంలో కంటే మంచి ఆనందదాయకమైనటువంటి రోజుగాను, ఖర్చులను అదుపు చేసుకునేటటువంటి రోజుగాను ఈ రోజున చెప్పుకోవచ్చు. ఈ రోజున ప్రభుత్వ ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులకు కూడా అన్ని విధాలా కూడా మంచి యోగప్రదమైనటువంటి పూర్తి సహాయ సహకారాలు అందేటటువంటి రోజుగా ఈ రోజున చెప్పుకోవచ్చు. ఈ రోజున కొద్దిగా ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో జాగ్రత్త పడడం అవసరం. రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి శరీరంలో కొద్దిగా జ్వరము, ఉష్ణ సంబంధమైనటువంటి ఇబ్బందులు ఎదురయ్యేటటువంటి స్థితి ఈ రోజున ఎక్కువగా కనిపిస్తుంది. ఈరోజు సినీ టీవీ మీడియా రంగం వారికి నేత్రాలకు సంబంధించినటువంటి ఇబ్బందుల వలన, కంటికి సంబంధించినటువంటి బాధల వలన కొద్దిగా అనుకుంటున్నటువంటి సమయానికి ప్రతి పని పూర్తి చేయలేకపోయేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రియల్ ఎస్టేట్ రంగం వారికి ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కొద్దిగా ఇబ్బందులు ఎదురవుతాయి. సమయానికి రిజిస్ట్రేషన్లు కాక, సమయానికి అనుకూలమైనటువంటి సమయానికి డబ్బులు రాక ఇబ్బందులు ఎదురయ్యేటటువంటి స్థితి కనిపిస్తుంది. చేపల చెరువులు, పౌల్ట్రీ రంగం వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. స్త్రీలకు ఈ రోజున పూర్తిగా కుటుంబం యొక్క ఆనందాతిశయాల గురించి పాటుపడేటటువంటి స్థితి ఈ రోజున కనిపిస్తుంది. విద్యార్థులకు మిశ్రమమైనటువంటి ఫలితాలు, అలాగే సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలు చేయడం వల్ల చాలా మంచి ఫలితాలు పొందేటటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. విదేశీ ప్రయత్నాలు అయితే ఈవేళ అంతగా అనుకూలించడం లేదు. వస్త్ర వ్యాపారస్తులకు మిశ్రమమైనటువంటి ఫలితాలతో కూడుకుని ప్రయాణాల నిమిత్తంగా ఖర్చులు ఎక్కువయ్యేటటువంటి స్థితి కనిపిస్తుంది. కిరాణా రంగం వారికి, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ రంగం వారికి చేసేటటువంటి వృత్తిపరమైనటువంటి విధానంలో మంచి ధన యోగాన్ని పొందేటటువంటి రోజుగా చెప్పుకున్నా సాయంత్రం అయిన తర్వాత ఖర్చులు ఎక్కువ అయ్యేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. హోటల్ రంగం వారికి మాత్రం ఆర్థికపరమైనటువంటి విధానంలో ఈరోజు విశేషమైనటువంటి యోగాన్ని పొందేటటువంటి స్థితి కనిపిస్తుంది. సాఫ్ట్వేర్ రంగం వారికి నూతన మార్పుల వలన కొద్దిగా ఇబ్బందులు ఎదురయ్యేటటువంటి స్థితి కనిపిస్తుంది. నిరుద్యోగస్తులకు ఉద్యోగ అవకాశాలకు ఈ రోజున మంచి అవకాశాలు పొందేటటువంటి స్థితి కూడా కనిపిస్తుంది. ఈరోజు మొత్తం మీద కర్కాటక రాశి వారికి సర్వ విధాలా శుభప్రదంగా ఉండడానికి కనకధారా స్తోత్రాన్ని పారాయణ చేయడం వల్ల, అలాగే లక్ష్మీ అష్టోత్తరాన్ని పూజ చేసుకోవడం వల్ల, సాయంకాలంలో సంధ్యాదీపాన్ని పెట్టడం వల్ల చాలా మంచి ఫలితాలు జరుగుతాయని తెలియజేస్తూ తదుపరి సింహరాశి వారి యొక్క ఫలితములు. సింహరాశి వారికి ఈ రోజున ప్రతి విషయంలోనూ కూడా కొంత సహాయ సహకారాల ద్వారా పూర్తి చేసేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చేసేటటువంటి ప్రతి పని కూడా అడ్డంకులతోటి అవరోధాలతోటి కలిగేటటువంటి స్థితి కనిపిస్తుంది. ప్రభుత్వ ప్రైవేట్ రంగ ఉద్యోగంలో పనిచేసేటటువంటి వారికి పనుల యందు తగినటువంటి ఆదాయము, ధన లాభము, కుటుంబంలో ఆరోగ్య పరిస్థితుల నిమిత్తంగా చికాకు పొందేటటువంటి స్థితి ఈ రోజు కనిపిస్తుంది. రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి కుటుంబ సహాయ సహకారాల వలన మంచి అభివృద్ధి పొందేటటువంటి రోజుగా ఈ రోజున చెప్పుకోవచ్చు. సినీ, టీవీ, మీడియా రంగం వారికి వృత్తిపరమైనటువంటి విధానాల్లో కొద్దిగా ఆదాయ వ్యయాల నిమిత్తంగా కొద్దిగా ఖర్చులు ఎక్కువయ్యేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఆనందాన్ని, ఆరోగ్యాన్ని కూడా పొందేటటువంటి స్థితి, కొద్దిగా సమయం పట్టేటటువంటి విధానంలోనైనా సరే ధన యోగం పొందేటటువంటి స్థితి ఈ రోజున కనిపిస్తుంది. రియల్ ఎస్టేట్ రంగం వారికి సామాన్యమైనటువంటి స్థితిలోనే ఉంది. వ్యవసాయదారులకు సామాన్యమైనటువంటి స్థితి నుంచి యోగప్రదమైనటువంటి స్థితిగా ఈ రోజున చెప్పుకోవచ్చు. ఈ రోజున చేపల చెరువులు, పౌల్ట్రీ రంగం వారికి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఎదురయ్యేటటువంటి స్థితి కనిపిస్తుంది. స్త్రీలకు ఈ రోజున విలువైనటువంటి వస్తువుల దగ్గర జాగ్రత్త, అలాగే మాట్లాడేటటువంటి ప్రతి మాట కూడా చాలా జాగ్రత్తగా మాట్లాడడం వల్ల మంచి ఫలితాలు జరుగుతాయి. లేదంటే మీ ఇద్దరి మధ్యన, భార్యాభర్తల మధ్యన ఉండేటటువంటి అభిప్రాయాల వలన కొద్దిగా ఇబ్బందులు ఎదురయ్యేటటువంటి స్థితి కనిపిస్తుంది. విద్యార్థులకు తల్లిదండ్రుల మీద శ్రద్ధ పెరగడము, తద్వారా మీ యొక్క ఉన్నతి గురించి ఆలోచించేటటువంటి ప్రణాళికలను సిద్ధం చేసుకునేటటువంటి స్థితి ఈ రోజున కనిపిస్తుంది. వస్త్ర వ్యాపారస్తులకు ఈ రోజున మధ్యాహ్నం దాకా మంచి యోగప్రదమైనటువంటి స్థితిగాను, సాయంత్రం నుంచి కొద్దిగా ఇబ్బందులు ఎదురయ్యేటటువంటి స్థితి కనిపిస్తుంది. కిరాణా రంగం వారికి మాత్రం స్టాక్ ఉంచినటువంటి పదార్థాల వలన ఇబ్బందులు ఎదురయ్యేటటువంటి స్థితి కనిపిస్తుంది. హోటల్ రంగం వారికి మాత్రం సామాన్యమైనటువంటి స్థితిలోనే ఉంది. సాయంత్రం అయిన తర్వాత మాత్రం మీ వ్యాపారం వృద్ధి చెందేటటువంటి స్థితి కనిపిస్తుంది. ఈ రోజున నిరుద్యోగస్తులకు ఉద్యోగ అవకాశాల గురించి ఎండమావుల్లాగే ఉన్నాయి. చేసినటువంటి పని పదే పదే చేయడము, తద్వారా విసుగు చెందేటటువంటి స్థితి కనిపిస్తుంది. సాఫ్ట్వేర్ రంగం వారికి మాత్రం మీరు అనుకున్నటువంటి సమయానికి మీ యొక్క ప్రాజెక్ట్ వర్క్ను పూర్తి చేసి తద్వారా మీ యొక్క అధికారంలో మన్ననలు పొందేటటువంటి రోజుగా ఈ రోజున చెప్పుకోవచ్చు. సింహరాశి వారికి మొత్తం మీద ఈ రోజున అన్ని విధాలైనటువంటి విధానాల్లోనూ జయం కలగడం గురించి అని చెప్పేసి మీరు ఈ రోజున సూర్యనారాయణమూర్తికి సంబంధించినటువంటి ఆరాధన చేయడం వల్ల, అలాగే ఆదిత్య హృదయాన్ని పారాయణ చేయడం వల్ల చాలా మంచి ఫలితాలు జరుగుతాయని తెలియజేస్తూ తదుపరి కన్యారాశి వారి యొక్క ఫలితములు.
కన్యారాశి వారికి ఈ రోజున వ్యాపారస్తులకు కానీ, విద్యాపరమైనటువంటి విద్యా సంస్థలు నడిపేటటువంటి వ్యక్తులకు కానీ, వైద్య రంగానికి సంబంధించినటువంటి వారికి కానీ ఆదాయానికి మించి ఖర్చులు కలిగేటటువంటి స్థితి ఈ రోజున కనిపిస్తోంది. మీ పనులను కుటుంబం కూడా భార్యా బిడ్డల యొక్క సవరణలు చేసేటటువంటి స్థితి, తద్వారా మీకు కొద్దిగా మానసికంగా ఏదో చికాకు పడేటటువంటి విధంగాను కొద్దిగా ఇబ్బందులను ఎదురయ్యేటటువంటి స్థితిగాను కనిపిస్తుంది. బంధుమిత్రుల యొక్క కలయికలతోటి కొద్దిగా ఆనందం గడుపుతున్నా మానసికంగా ఏదో కొద్దిగా ఇబ్బంది, ఏం జరుగుతుంది ఏంటి నా పరిస్థితి అనేటటువంటి ఆందోళన పొందేటటువంటి రోజుగా ఈ రోజున చెప్పుకోవచ్చు. ఈ రోజున ప్రభుత్వ ప్రైవేట్ రంగ ఉద్యోగంలో పనిచేసేటటువంటి వారికి మీకన్నా తక్కువ స్థాయిలో వాళ్ళ వ్యక్తులు కూడా మిమ్మల్ని వేలు పెట్టి చూపించేటటువంటి స్థితి ఈ రోజున కనిపిస్తుంది. ఈ రోజున రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి ప్రతి సామాన్యుడికి కూడా మీరు లోకువా అనేటటువంటి విధానంలో మీ మనస్సుకు మీరు సమాధానం చెప్పుకునేటటువంటి స్థితిగా ఉంది. రియల్ ఎస్టేట్ రంగం వారికి మాత్రం మీరు చేసేటటువంటి పని మీద, నూతన ఒప్పందాల మీద మంచి యోగప్రదమైనటువంటి స్థితి, దీర్ఘకాలికంగా ఫలితాలను పొందేటటువంటి స్థితి పొందుతారు. ఈ రోజున వ్యవసాయదారులకు మానసికంగా ఏదో ఆనందము, పనులు ప్రారంభిస్తున్నాము అనేటటువంటి తృప్తి కలిగేటటువంటి స్థితి కనిపిస్తుంది. చేపల చెరువులు, పౌల్ట్రీ రంగం వారికి వ్యాక్సిన్ల పరమైనటువంటి విషయాల్లో కొద్దిగా జాగ్రత్త పడడం చాలా మంచిది. స్త్రీలకు మాత్రం ఈ రోజున ప్రతి కార్యంలోనూ భార్యాభర్తల మధ్యన ఉండేటటువంటి లోపాలన్నింటినీ కూడా జ్ఞప్తికి తెచ్చుకోవడము, గృహ నిర్మాణ పనుల గురించి వాయిదా వేసేటటువంటి ప్రతి పని గురించి ఆలోచించడం అనేటటువంటిదే జరుగుతుంది. ఆడపడుచుల వలన కొద్దిగా ఇబ్బందులు ఎదురయ్యేటటువంటి స్థితి ఈ రోజున కనిపిస్తుంది. ఈ రోజున విద్యార్థులకు మిశ్రమమైనటువంటి ఫలితాలు, ఆదాయ వ్యయాల నిమిత్తంగా ఉండేటటువంటి ఖర్చులను లెక్కేసేటటువంటిది, ఎందుకంటే మీకు అనవసరమైనటువంటి స్థితుల్లో వాటిని ఎక్కువగా ఆలోచించేటటువంటి రోజుగా ఈ రోజున చెప్పుకోవచ్చు. వస్త్ర వ్యాపారస్తులకు మాత్రం సామాన్యమైనటువంటి స్థితిలోనే ఉంది. కిరాణా రంగం వారికి ఎదుటివారిని ఆకట్టుకునేటటువంటి స్థితి, మీ వ్యాపారాన్ని వృద్ధి చేసుకునేటటువంటి స్థితి కనిపిస్తుంది. ఈ రోజున హోటల్ రంగం వారికి మాత్రం కొద్దిగా ఇబ్బందులు ఎదురయ్యేటటువంటి స్థితి మాత్రమే కనిపిస్తుంది. సాఫ్ట్వేర్ రంగం వారికి స్త్రీ మూలకంగా ధన యోగం పట్టేటటువంటి స్థితి, తద్వారా మీ యొక్క స్థితిని స్థాయిని పెంచుకునేటటువంటి మార్గాలు ఈ రోజున ఎక్కువగా కనిపిస్తున్నాయి. నిరుద్యోగస్తులకు మాత్రం ఈ రోజున ఉద్యోగ అవకాశాల గురించి కొద్దిగా మిశ్రమమైనటువంటి ఫలితాలు పొందేటటువంటి రోజుగా ఈ రోజున చెప్పుకోవచ్చు. మొత్తం మీద కన్యారాశి వారికి సర్వ విధాలా కూడా యోగప్రదంగా ఉండడం గురించి అని చెప్పేసి మీరు ఈ రోజున కృష్ణాష్టోత్తరాన్ని పారాయణ చేయడం వల్ల మరియు మీకు దగ్గరలో ఉండేటటువంటి విష్ణు దేవాలయంలో తులసి దళాలను సమర్పించడం వల్ల చాలా మంచి ఫలితాలు జరుగుతాయని తెలియజేస్తూ తదుపరి తులారాశి వారి యొక్క ఫలితములు. తులారాశి వారికి ఈ రోజున ఎగుమతులు దిగుమతులు చేసేటటువంటి వ్యక్తులకు, అలాగే క్రయ విక్రయాల నిమిత్తంగా ఉండేటటువంటి విషయాల నిమిత్తంగాను ధనధాన్య లాభం పొందేటటువంటి స్థితి కనిపిస్తుంది. ఈ రోజున బిల్డింగ్ కన్స్ట్రక్షన్ రంగం వారికి, బిల్డింగ్ కాంట్రాక్టర్లకు, అలాగే బిల్డింగ్ మెటీరియల్ని అమ్మేటటువంటి వ్యక్తులకు ఈ రోజున యోగప్రదమైనటువంటి స్థితిగా ఈ రోజున చెప్పుకోవచ్చు. ఈ రోజున రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి రాణింపుతో కూడుకున్నటువంటి విధానంలోనూ, అలాగే జనాల్లో ఉండేటటువంటి వ్యతిరేకతంతటిని కూడా అనుకూలమైనటువంటి స్థితిగా మార్చుకునేటటువంటి రోజుగాను ఈ రోజున చెప్పుకోవచ్చు. ప్రభుత్వ ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులకు వస్తు రూపంలో కానీ, వస్త్రపరమైనటువంటి విధానంలో కానీ, ఆభరణాల నిమిత్తంగా కానీ గృహయోగం కానీ వాహన యోగం కానీ పొందేటటువంటి రోజుగా ఈ రోజున చెప్పుకోవచ్చు. సినీ టీవీ మీడియా రంగం వారికి అన్ని విధాలా కూడా యోగప్రదమైనటువంటి స్థితి, లాభదాయకమైనటువంటి రోజుగాను ఈ రోజున చెప్పుకోవచ్చు. ఈ రోజున రియల్ ఎస్టేట్ రంగం వారికి కొద్దిగా ఇబ్బందులు ఎదురయ్యేటటువంటి స్థితి ఉన్నప్పటికీ మీ యొక్క చాకచక్యం వల్ల, అలాగే మీ పై ఉండేటటువంటి జనాల యొక్క ఆదరాభిమానాల వల్ల మీరు ప్రతి పనిని కూడా ముందుకు తీసుకుని వెళ్ళేటటువంటి స్థితి అయితే ఈ రోజున కనిపిస్తుంది. ఈరోజు బంగారం వ్యాపారస్తులకు లాభసాటిపరమైనటువంటి విధానంలో ఉండేటటువంటి స్థితి కనిపిస్తుంది. వ్యవసాయదారులకు సమయానికి భూ సంబంధమైనటువంటి విషయాల నిమిత్తంగా లాభాన్ని ఆశించేటటువంటి స్థితి కొద్దిగా ఎండమావుల్లాగా కనిపిస్తుంది. ఈ రోజున చేపల చెరువులో పౌల్ట్రీ రంగం వారికి ఆర్థికపరమైనటువంటి లాభాలు పొందుతారు. స్త్రీలకు మానసికంగా ఆందోళన, ఆనందము, ఒక విధమైనటువంటి ఆశ్చర్యానికి గురైనటువంటి రోజుగా ఈ రోజున చెప్పుకోవచ్చు. పిల్లల మీద శ్రద్ధ పెరుగుతుంది. విద్యార్థులకు ఈ రోజున కంటికి సంబంధించినటువంటి సమస్యలు ఎదురవడము, అలాగే సరైనటువంటి సమయానికి నిద్ర లేనటువంటి దానివల్ల ఒంట్లో ఉష్ణ సంబంధమైనటువంటి స్థితి కలిగేటటువంటి రోజుగాను ఈ రోజున చెప్పుకోవచ్చు. వస్త్ర వ్యాపారస్తులకు, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ రంగానికి సంబంధించినటువంటి వ్యక్తులకు ఏ విధంగా అయితే యోగప్రదంగా ఉందో ఈ రోజున వస్త్ర వ్యాపారస్తులకు మంచి యోగాన్ని ఇచ్చేటటువంటి స్థితి కనిపిస్తుంది. కిరాణా రంగం వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు, హోటల్ రంగం వారికి ఆర్థికపరమైనటువంటి లావాదేవీల్లో ఆచితూచి వ్యవహరించడం వల్ల లాభాన్ని పొందేటటువంటి స్థితి కనిపిస్తుంది. సాఫ్ట్వేర్ రంగం వారికి మాత్రం కృషి తగినటువంటి ఫలితం లేకపోవడం వల్ల కొద్దిగా నిరాశ ఎదురయ్యేటటువంటి స్థితి, మీకు రుణ సంబంధమైనటువంటి విషయాల నిమిత్తంగా కొద్దిగా ఇబ్బందులు ఎదురయ్యేటటువంటి స్థితి కనిపిస్తుంది. ఈ రోజున నిరుద్యోగస్తులకు ఉద్యోగ అవకాశాలు పొందడం అనేటటువంటిది కొద్దిగా అవకాశాన్ని చేజిక్కించుకునేటటువంటి స్థితిగానే కనిపిస్తుంది. మొత్తం మీద తులారాశి వారికి ఈ రోజున ఇంకా విశేషమైనటువంటి ఫలితాలు కలగడానికి దగ్గరలో ఉండేటటువంటి లక్ష్మీ దేవాలయాన్ని దర్శించుకోవడము, అలాగే కనకధారా స్తోత్రాన్ని పారాయణ చేయడం వల్ల చాలా మంచి ఫలితాలు జరుగుతాయని తెలియజేస్తూ తదుపరి వృశ్చిక రాశి వారి యొక్క ఫలితములు. వృశ్చిక రాశి వారికి ఈ రోజున వ్యవసాయ రీత్యా ఉండేటటువంటి పనుల నిమిత్తంగా కానీ, లేదా స్వవృత్తుల నిమిత్తంగా చేసేటటువంటి వారికి కానీ, ప్రభుత్వ ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులకు కానీ, అన్ని విధాలైనటువంటి వ్యాపారస్తులకు కూడా ఈ రోజున ధన లాభం కలిగేటటువంటి స్థితి కనిపిస్తుంది. ఈ రోజున తలపెట్టినటువంటి ప్రతి పని కూడా సునాయాసంగాను సులువుగాను పూర్తి చేసేటటువంటి స్థితి కనిపిస్తుంది. ఈ రోజున మీరు స్త్రీలతో సహా విలువైనటువంటి వస్తువులను, నగలను, ఆభరణాలను, వస్త్రములను పొందేటటువంటి స్థితి, తద్వారా కొనుగోలునైనా చేసేటటువంటి స్థితి ఈ రోజున కనిపిస్తుంది. ఈ రోజున రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి ప్రతి పని కూడా యోగప్రదమైనటువంటి స్థితిగాను లాభదాయకమైనటువంటి రోజుగాను గడిపేటటువంటి స్థితి ఈ రోజున కనిపిస్తుంది. ఈ రోజున విద్యార్థులకు మిశ్రమమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. సాఫ్ట్వేర్ రంగం వారికి ఆశించినటువంటి విధానంలో మీ యొక్క హైపును కలిగించేటటువంటి స్థితి, తద్వారా ఆర్థిక లాభాన్ని పొందేటటువంటి స్థితి కనిపిస్తుంది. నిరుద్యోగస్తులకు ఉద్యోగ అవకాశాలు ఖచ్చితంగా పొందేటటువంటి స్థితి కనిపిస్తుంది. ఈ రోజున ఫైనాన్స్ రంగం వారికి, తాకట్టు వ్యాపారస్తులకు కొద్దిగా ఇబ్బందులు ఎదురయ్యేటటువంటి స్థితి, మానసికంగా ఏదో భయం వస్తుందా రాదా అనేటటువంటి ధనానికి సంబంధించినటువంటి ఆలోచనలు పెరిగేటటువంటి స్థితి కనిపిస్తుంది. మొత్తం మీద వృశ్చిక రాశి వారికి ఈ రోజున కలిగేటటువంటి శుభాశుభ ఫలితాలన్నింటిలోనూ కూడా శుభప్రదంగా మార్చుకోవడానికి ఈ రోజున విశేషమైనటువంటి విధానంలో సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని పారాయణ చేయడం వల్ల, అలాగే దగ్గరలో ఉండేటటువంటి సుబ్రహ్మణ్య క్షేత్రానికి ప్రదక్షిణాలు చేయడం వల్ల చాలా మంచి ఫలితాలు జరుగుతాయని తెలియజేస్తూ తదుపరి ధనస్సు రాశి వారి యొక్క ఫలితములు.
ధనుస్సు రాశి వారికి ఈ రోజున కుటుంబ సభ్యుల మధ్యన అవగాహన లోపం వలన ఏదో విధమైనటువంటి అస్వస్థతకు గురయ్యేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చేసేటటువంటి పనులు ఎంత చేసినా సరే ఆదాయం మాత్రం వచ్చేటటువంటి మార్గాలు మాత్రం కనిపించక డబ్బు వచ్చినటువంటి మంచినీళ్ళలో ఖర్చు అయ్యేటటువంటి స్థితి ఈ రోజున కనిపిస్తుంది. మానసికంగా ఆందోళన, హాయిగా గడుపుదాం అనుకునేటటువంటి కాలంలో కూడా ఇబ్బందులతో కూడుకున్నటువంటి విధంగా ఉన్నానే అనేటటువంటి ఆలోచనల్లో ఈ రోజున ధనుసు రాశి వారి యొక్క ప్రవర్తన నడిచేటటువంటి స్థితి కనిపిస్తుంది. ఈ రోజున రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి కొత్త వ్యక్తులను నమ్మి మోసపోయేటటువంటి స్థితి, తద్వారా మీరు జాగ్రత్త తీసుకోవాల్సినటువంటి స్థితి ఈ రోజున కనిపిస్తుంది. సినీ టీవీ మీడియా రంగం వారికి మాత్రం ఆర్థికపరమైనటువంటి విషయాల్లోనూ ఆశించినటువంటి అవకాశాల్లోనూ కూడా కొద్దిగా లోపం పొందేటటువంటి స్థితి కనిపిస్తుంది. రియల్ ఎస్టేట్ రంగం వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. సమయస్ఫూర్తితో కూడుకున్నటువంటి ఆదాయ వనరుల గురించి ఆలోచించడం వలన కొద్దిగా దెబ్బతీసేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. స్త్రీ మూలకంగా ధనాన్ని నష్టపోయేటటువంటి స్థితి కూడా ఈ రోజున ఎక్కువగా కనిపిస్తుంది. ఈ రోజున చేపల చెరువులు పౌల్ట్రీ రంగం వారికి ఆర్థికపరమైనటువంటి లావాదేవీల్లో ఇబ్బందులు ఎదురయ్యేటటువంటి స్థితి, కొద్దిగా అనుకోని విధానంలో చుట్టుపక్కల ఉండేటటువంటి వ్యక్తులతో ఘర్షణ పడేటటువంటి రోజుగాను ఈ రోజున చెప్పుకోవచ్చు. విద్యార్థులకు మందకొడిగా జాగేటటువంటి స్థితి, చదువు మీద అలాగే మిగిలినటువంటి వ్యవహారాల మీద శ్రద్ధ తగ్గిపోయేటటువంటి రోజుగాను ఈ రోజున చెప్పుకోవచ్చు. వస్త్ర వ్యాపారస్తులకు సామాన్యమైనటువంటి స్థితిలోనే ఉంది. ఈ రోజున కిరాణా రంగం వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు. సాయంత్రం అయిన తర్వాత ధన యోగానికి సంబంధించినటువంటి స్థితి ఉన్న ఎక్కువ సమయాన్ని కేటాయించగలేనటువంటి స్థితి కనిపిస్తుంది. ప్లేడర్లకు ఈ రోజున అనుకోని విధానంలో సమస్యలు ఎదురయ్యేటటువంటి స్థితి, ముందు వాయిదా సంబంధించినటువంటి వ్యవహారాల్లో చికాకులు పడేటటువంటి రోజుగాను ఈ రోజున చెప్పుకోవచ్చు. సాఫ్ట్వేర్ రంగం వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు మాత్రమే కనిపిస్తున్నాయి. నిరుద్యోగస్తులకు ఉద్యోగ అవకాశాలు ఈ రోజున ఎండమావులాగే ఉండేటటువంటి స్థితి, ఎంత డబ్బైనా కూడా ఖర్చు పెట్టేటటువంటి స్థితిలాగే కనిపిస్తుంది. ఈ రోజున ధనుసు రాశి వారికి సర్వ విధాల శుభప్రదంగా ఉండడం గురించి అని చెప్పేసి హయగ్రీవ స్తోత్రాన్ని పారాయణ చేయడము, అలాగే సాయంకాలం శివుడు దర్శనం చేసుకోవడం వల్ల చాలా మంచి ఫలితాలు జరుగుతాయని తెలియజేస్తూ తదుపరి మకర రాశి వారి యొక్క ఫలితములు. మకర రాశి వారికి ఈ రోజున సొమ్మంతా కూడా వృధా కాకుండా జాగ్రత్త పడేటటువంటి మెలకువలతో కూడుకున్నటువంటిది, అలాగే ఆర్థికపరమైనటువంటి నిపుణుల సహాయ సహకారాలు అందేటటువంటి రోజుగాను ఈ రోజున చెప్పుకోవచ్చు. ఈ రోజున శుభకార్యాలకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో కొద్దిగా సందిగ్ధమైనటువంటి వాతావరణాన్ని మీ యొక్క సంధి ద్వారా వాటన్నింటినీ కూడా కలిపి మేలు చేసేటటువంటి పరిస్థితి ఈ రోజున కనిపిస్తుంది. ఈ రోజున ఆదాయానికి తగినటువంటి శ్రమ, తగినటువంటి విధానంలో ఆదాయము సంపూర్ణంగా పొందేటటువంటి స్థితి ఈ రోజున ప్రభుత్వ ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులకు కనిపిస్తుంది. ఈ రోజున రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి ప్రతి పని కూడా ధైర్యంతో, శక్తితోటి, యుక్తితోటి పూర్తి చేసి ఇతరులను ఆశ్చర్యాలకు అలాగే జనాల్లో ఉండేటటువంటి వ్యతిరేకతను అనుకూలంగా మార్చుకునేటటువంటి రోజుగా ఈ రోజున చెప్పుకోవచ్చు. మీ పనుల్లో అన్నింటినీ యందు కూడా నిర్వహణాత్మకమైనటువంటి శక్తితోటి పూర్తి చేస్తారు. రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి మేధాశక్తి, ధారణాశక్తి అమోఘంగా పెరిగేటటువంటి రోజు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సినీ టీవీ మీడియా రంగం వారికి సమయస్ఫూర్తితో వ్యవహరించడం వల్ల మీ యొక్క పరువును కాపాడుకునేటటువంటి స్థితి కనిపిస్తుంది. రియల్ ఎస్టేట్ రంగం వారికి వాహన ప్రమాదాలు జరిగేటటువంటి స్థితి, తద్వారా భూలాభమైనటువంటి విధానంలో కొద్దిగా ఆర్థిక నష్టాలను పొందేటటువంటి స్థితి కనిపిస్తుంది. ఈ రోజున వ్యవసాయదారులకు, కౌలు రైతులకు కూడా ఆర్థికపరమైనటువంటి విధానాల్లో కొద్దిగా ఇబ్బందులు ఎదురయ్యేటటువంటి స్థితి కనిపిస్తుంది. చేపల చెరువులు, పౌల్ట్రీ రంగం వారికి ఆర్థిక లావాదేవీల నిమిత్తంగాను, జాయింట్దారుల నిమిత్తంగాను విభేదాలు కలిగేటటువంటిది, మధ్యవర్తుల సహాయ సహకారాలతో వాటిని అనుకూలమైనటువంటి విధానంలో మార్చుకునేటటువంటి స్థితి కనిపిస్తుంది. ఈ రోజున స్త్రీలకు రాత్రి ప్రయాణాల వలన, అలాగే చర్మ సంబంధమైనటువంటి రుగ్మతల వల్ల, గొంతు సంబంధమైనటువంటి బాధలు కలిగేటటువంటి స్థితి ఈ రోజున కనిపిస్తుంది. విద్యార్థులకు మిశ్రమమైనటువంటి ఫలితాలు, సాహసోపేతమైనటువంటి నిర్ణయాల వలన లాభాలను పొందేటటువంటి రోజుగాను ఈ రోజున చెప్పుకోవచ్చు. వస్త్ర వ్యాపారస్తులకు ఈ రోజున కొత్త స్టాకును తెచ్చుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం, తద్వారా వ్యాపారం వృద్ధి చేసేటటువంటి స్థితి కనిపిస్తుంది. కిరాణా రంగం వారికి, హోటల్ రంగం వారికి కూడా ఆర్థిక లావాదేవీల నిమిత్తంగా కొద్దిగా పెట్టుబడి ఎక్కువ అయ్యేటటువంటి పరిస్థితి, సాయంత్రం నుంచి ఆదాయం పొందేటటువంటి స్థితి కనిపిస్తుంది. సాఫ్ట్వేర్ రంగం వారికి మాత్రం ఈ రోజున విశేషమైనటువంటి యోగప్రదమైనటువంటి రోజుగాను మీకు మీ యొక్క పై అధికారులు, తద్వారా మీకు ఉండేటటువంటి కింద స్థాయి వ్యక్తులు సహాయ సహకారాలు పరిపూర్తిగా అందించి మీ ఉన్నతికి తోడ్పడేటటువంటి రోజుగా ఈ రోజున చెప్పుకోవచ్చు. నిరుద్యోగస్తులకు ఉద్యోగ అవకాశాలు, తద్వారా మీకు ఆనందం పొందేటటువంటి రోజుగాను ఈ రోజు చెప్పుకోవచ్చు. మొత్తం మీద మకర రాశి వారికి శుభాశుభ ఫలితాల్లో మిశ్రమమైనటువంటి ఫలితాలుగా ఉంటున్నాయి కనుక అన్ని విధాలా కూడా మకర రాశి వారికి శుభప్రదమైనటువంటి స్థితి కలగడం గురించి ఈ రోజున శని సంబంధమైనటువంటి స్తోత్రాన్ని పారాయణ చేయడం వల్ల మరియు మీకు దగ్గరలో ఉండేటటువంటి రామచంద్రమూర్తి దేవాలయాన్ని దర్శించుకోవడం వల్ల చాలా మంచి ఫలితాలు జరుగుతాయని తెలియజేస్తూ తదుపరి కుంభరాశి వారి యొక్క ఫలితములు. కుంభరాశి వారికి ఈ రోజున కమ్మర వృత్తి చేసేటటువంటి వారికి, అలాగే హోటల్ వ్యాపారానికి సంబంధించినటువంటి వ్యవహారాలకి, స్వవృత్తులు చేసుకునేటటువంటి వారికి కూడా తత్సంబంధమైనటువంటి వృత్తుల నిమిత్తంగా శ్రమకు మించినటువంటి ఫలితాన్ని పొందేటటువంటి రోజుగా ఈ రోజున చెప్పుకోవచ్చు. ఈ రోజున ప్లేడర్లకు కోర్టు వ్యవహారాల నిమిత్తంగా వాయిదా కోరుకోవడం చాలా ఉత్తమమైనటువంటి స్థితిని కలగజేస్తుంది. ఈ రోజున శత్రువులపై కక్ష సాధింపు తత్వాన్ని మానుకోవడం వల్ల చాలా మంచి ఫలితాలు జరిగేటటువంటి అవకాశం ఉంది. ఈ రోజున ప్రభుత్వ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులకు తల్లిదండ్రులు, బంధువుల రీత్యా సహాయ సహకారాలు అందడం, తద్వారా మీకు మంచి యోగప్రదమైనటువంటి రోజుగా ఉండడం అనేటటువంటిది ఈ రోజున కనిపిస్తుంది. ఈరోజు రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి ఆశించినటువంటి పదవి దొరకకపోవడము, అలాగే ఆశించినటువంటి వ్యక్తుల నుంచి సరైనటువంటి విధానంలో గుర్తింపు లేకపోవడం వల్ల మానసికంగా ఇబ్బందులు ఎదురయ్యేటటువంటి స్థితి ఈ రోజున కనిపిస్తుంది. సినీ, టీవీ, మీడియా రంగం వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు, ఆశించినటువంటి విధానంలో ధనయోగం పొందలేనటువంటి స్థితి, శ్రమ అధికము, ఫలితము శూన్యము అనేటటువంటి స్థితిగాను, భవిష్యత్తులో వస్తుంది అనేటటువంటి ఆశాజనకంగాను ఉండేటటువంటి స్థితి ఈ రోజున కనిపిస్తుంది. రియల్ ఎస్టేట్ రంగం వారికి సాధ్యమైనంత వరకు మీ ప్రతి పనిని కూడా ఈ రోజున వాయిదా వేసుకోవడం చాలా ఉత్తమమైనటువంటి స్థితిగా కనిపిస్తుంది. ఈ రోజున వ్యవసాయదారులకు మాత్రం యోగప్రదమైనటువంటి స్థితి, ధన యోగాన్ని పొందేటటువంటి రోజుగాను ఈ రోజున చెప్పుకోవచ్చు. చేపల చెరువులు, పౌల్ట్రీ రంగం వారికి పట్టిందల్లా బంగారం కింద ఉండేటటువంటి స్థితి ఈ రోజున కనిపిస్తుంది. స్త్రీలకు సర్వవిధములైనటువంటి విధానాల్లోనూ కూడా బంధుమిత్రుల రాకతోటి ఊపిరాడనటువంటి స్థితి, తద్వారా కొద్దిగా శ్రమకు తగినటువంటి ఫలితాన్ని పొందలేనటువంటి స్థితి, రెస్ట్ లేకుండా ప్రతి పని చేసుకోవాల్సినటువంటి పని భారం పడేటటువంటి స్థితిగాను ఈ రోజున చెప్పుకోవచ్చు. ఈ రోజున విద్యార్థులకు డిప్రెషన్కు లోనయ్యేటటువంటి స్థితి, కాంపిటీషన్ ఎగ్జామ్స్కు సంబంధించినటువంటి దానికి ప్రిపేర్ అయ్యేటటువంటి వ్యక్తులు ఒత్తిడి ఎక్కువ అయ్యేటటువంటి స్థితి కనిపిస్తుంది. వస్త్ర వ్యాపారస్తులకు సామాన్యమైనటువంటి స్థితిలోనే ఉంది. ఈ రోజున డాక్టర్లకు, కిరాణా రంగం వారికి కూడా యోగప్రదమైనటువంటి స్థితిని కొద్దిగా సామాన్యమైనటువంటి స్థితిలోనే ఉంది. హోటల్ రంగం వారికి మాత్రం ఈ రోజున విశేషమైనటువంటి ధనయోగం పొందుతారు. సాఫ్ట్వేర్ రంగానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఇబ్బందులతో కూడుకుని సహాయ సహకారాల గురించి ఎదురు చూసేటటువంటి స్థితి కనిపిస్తుంది. నిరుద్యోగస్తులకు మాత్రం ఉద్యోగ అవకాశాల గురించి పై అధికారులతో కొద్దిగా గొడవలు పడేటటువంటి పరిస్థితి ఎక్కువగా కనిపిస్తుంది. ఈ రోజున కుంభరాశి వారికి సర్వ విధాలా శుభప్రదంగా ఉండడం గురించి దగ్గరలో ఉండేటటువంటి శివాలయాన్ని కానీ లేదా కాలభైరవ దేవాలయాన్ని కానీ దర్శించుకోవడము, అలాగే కాలభైరవ రక్షా కవచాన్ని కానీ కాలభైరవ సంబంధమైనటువంటి అష్టోత్తరాన్ని పారాయణ చేయడం కానీ చేయడం వల్ల చాలా మంచి ఫలితాలు జరుగుతాయని తెలియజేస్తూ తదుపరి మీనరాశి వారి యొక్క ఫలితములు. మీనరాశి వారికి ఈ రోజున అంతుతలేని సంతృప్తి, తద్వారా కొద్దిగా ఈ విశేషమైనటువంటి యోగము ఆనందము పొందేటటువంటి స్థితిగా కనిపిస్తుంది. కానీ రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి మాత్రం ఇదంతా కూడా పూర్తిగా అసంతృప్తిగాను ఆవేదనకు చోటు చేసుకునేటటువంటి రోజుగా కూడా కనిపిస్తుంది. ఈ రోజున ప్రభుత్వ ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులకు, స్త్రీలకు జీర్ణకోశ సంబంధమైనటువంటివి, స్త్రీలకు గర్భాశయానికి సంబంధించినటువంటివి కొద్దిగా ఇబ్బందులు పడేటటువంటి స్థితి కనిపిస్తుంది. ఈ రోజున మొత్తం మీద వ్యవసాయ సంబంధమైనటువంటి వ్యవహారాల్లో ఉన్నటువంటి వాళ్ళకి కానీ, వస్త్ర వ్యాపారస్తులకు కానీ, వ్యాపారపరమైనటువంటి ధోరణిలో ఉండేటటువంటి ప్రతి వ్యక్తికి కూడా తోబుట్టువుల నుంచి కానీ అత్తమామల నుంచి కానీ సహాయ సహకారాల కొరకు వేచి చూడవలసినటువంటి పరిస్థితి, తద్వారా సుఖాన్ని పొందేటటువంటి స్థితి ఈ రోజున కనిపిస్తుంది. విద్యార్థులకు శారీరక సంబంధమైనటువంటి విషయాల్లో కొద్దిగా ఇబ్బందులు ఎదురవుతాయి. ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లోనూ స్వశరీర సుఖానికి, ఆరోగ్య పరిరక్షణకి తగినటువంటి విశ్రాంతి తీసుకోవాలి అనేటటువంటిది వాళ్ళకి వాళ్ళే నిర్ణయం చేసుకుని కొద్దిగా ఇబ్బందులను ఎదురయ్యేటటువంటి పరిస్థితుల్లో వస్తారు. ఈ రోజున సర్వ విధాలా కూడా సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారికి మీ తెలివితేటలకు పరీక్షాకాలంగాను మీ యొక్క చేసేటటువంటి పనికి సాధన రూపంలో ఉండేటటువంటి రోజుగాను ఈ రోజున చెప్పుకోవచ్చు. నిరుద్యోగస్తులకు మాత్రం అధికారంలో ఆకట్టుకునేటటువంటి విధంగా మాట చాకచక్యంతో ఉద్యోగ అవకాశాలను పొందుతున్నాము అనేటటువంటి మానసికమైనటువంటి తృప్తి పొందేటటువంటి స్థితి ఈ రోజున కనిపిస్తుంది. మొత్తం మీద ఈ రోజున మీనరాశి వారికి సర్వ విధాలు కూడా శుభప్రదంగా ఉండడం గురించని నారాయణ స్తోత్రాన్ని పారాయణ చేయడము, అలాగే మీకు దగ్గరలో ఉండేటటువంటి విష్ణు దేవాలయంలో తులసి దళాలను సమర్పించి స్వామికి నమస్కరించడం వల్ల చాలా మంచి ఫలితాలు జరుగుతాయని తెలియజేస్తూ, పెండ్లి రోజు పుట్టినరోజు చేసుకునేటటువంటి ప్రతి వారికి కూడా పరదేవతానుగ్రహం వలన సర్వసుఖాలు జరగాలని శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన యొక్క రాజ్యము దేశము బాగుండాలని, మన యొక్క భవిష్యత్ తరానికి యువతే ఆదర్శప్రాయం కనుక యువత సరైనటువంటి విధానంలో ఉంటూ సరైనటువంటి దిశానిర్దేశాన్ని చూసుకోవాలని, అలాగే భావితరాలకు సర్వ విధాలా కూడా యోగప్రదమైనటువంటి స్థితిలో ఉండాలని, ఎడ్యుకేషన్ అనేటటువంటిది ఎంటర్టైన్మెంట్ కాదు, మన యొక్క అభివృద్ధికి ఇది తొడిమెట్టు అనేటటువంటి విధానంలో మీ యొక్క పరిస్థితుల్ని, మీ యొక్క బుద్ధి కుశలతలను పరీక్షించుకుని తద్వారా మీరు ఉన్నతులు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.